హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈ రోజు అయితే నేను చూపిస్తున్న ఐటెం ఏంటంటే ప్రసాదం ప్లేట్స్ చూపిస్తున్నానండి. ఇది కొత్త మోడల్స్ వచ్చాయన్నమాట, దానికోసం అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూడండి, నేను చూపిస్తున్నది ఏంటంటే ప్రసాదం ప్లేట్ మాట. ఇది శంఖం మోడల్ అండి, కొత్త మోడల్ అంటే ఇది. ఇప్పుడు వరకు నేను వీడియోలో అయితే నేను చూపించలేదు ఈ ప్లేటు. ఇది శంఖం మోడల్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా బాగుంటది. అలాగే కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి సిల్వర్ లోని, చాలా వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయి ఏదో ఒక మోడల్. చూసారా శంఖం ఎంత బాగా క్లియర్ గా కనిపిస్తుందో చూసారండి, బాగుంది కదండి మోడల్ అయితేని. ఇదైతే ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి, స్టార్టింగ్ మనకి ట్వంటీ గ్రామ్స్ వస్తుందన్నమాట. కానీ చాలా బాగుంటదండి ప్రసాదం పెట్టుకోవడానికి, లైట్ వెయిట్ లో ఉంటది. కొంచెం మనం ప్రసాదం పెట్టినా కూడా కనిపిస్తుంది అన్నమాట అండి, మరి చిన్నది అలా అయితే కాదు, చాలా బాగుంటది. మీకు ఏదన్నా ఆర్డర్ పెట్టుకోవాలని అనిపిస్తే కనుక నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీరు ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే ఐటమ్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది నేను మీకు చెప్తానండి. చూడండి, ఇది ఒక మోడల్ అండి, ఇది యాపిల్ మోడల్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటది. ఇది వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తది, దాని మీద కొంచెం వెయిట్ ఎక్కువ, కానీ మోడల్ అయితే మాత్రం చాలా బాగుంటదండి. యాపిల్ వస్తది, మొత్తం అంతా మోడల్ చాలా నీట్ గా ఉంటది. లోపల చిన్న చెక్కుడు వస్తదండి, నౌసి వస్తది, చుట్టూ కూడా ప్లెయిన్ వస్తది. క్లీనింగ్ కూడా బాగుంటది అన్నమాట అండి. కొంచెం లోతు వస్తదండి ఇది, అంటే ఏదైనా మనం ప్రసాదం లాంటిది కొంచెం అలా పరవన్నం అలాంటివి పెట్టినా కూడా, చలిమిడి అలాంటివి పెట్టినా కూడా కొంచెం మనకి బాగుంటది అన్నమాట అండి. లోతుగా వస్తదండి, గిన్నె గిన్నెలా ఉంటది ప్లేటే గాని కొంచెం గిన్నెలా కనిపిస్తుంది అనమాట. లోతు రావడం వల్ల మనకి గిన్నెలా కనిపిస్తుంది అనమాట అండి. బాగుంటది, ఈ మోడల్ కూడా బాగుంటదండి, చాలా బాగుంటాయి. మన దగ్గర అయితే కూడా చాలా ఐటమ్, చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటదండి, పూజ సంబంధించిన కలెక్షన్. ఇది చూసారండి, ఈ ప్లేట్ కూడా లైట్ వెయిట్ వస్తదండి. ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ మాట, మధ్యలో ఇలా పద్మంలా వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇందులోనే మీకు ఇంకొక ఫస్ట్ మన ఛానల్లో అయితే నేను వీడియో చేశానండి ప్రసాదం ప్లేట్స్ అని. అందులో ఇందులో లైట్ వెయిట్, ఇదైతే లైట్ వెయిట్, అందులో హెవీ వెయిట్ కూడా చూపించానండి నేను. ప్లెయిన్ వస్తాయన్నమాట, అవి చూపించాను. ఇవైతే పద్మం మోడల్ మాట అండి, పద్మం వస్తది ఇలా ప్రసాదాలకి. అలాగే ప్లస్ మళ్ళీ కుందులు ప్లేట్ల కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి ఇవైతేని, అంటే కుందులు పెట్టుకోవచ్చు మాట. ఈ మోడల్ అయితే చాలా బాగుంటదండి బౌలు. నేను ప్లేట్స్ చూపించి తర్వాత ఈ బౌల్ అయితే నేను చూపిస్తున్నాను. ఈ గిన్నె అయితే మాత్రం కొత్తగా వచ్చింది మాట అండి, చాలా లైట్ వెయిట్ మాట అండి ఈ బౌల్ అయితేని. చూడండి ఎంత లైట్ వెయిట్, ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారండి. ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చింది మాట అండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ కి ఇంత పెద్ద బౌల్ అంటే చాలా బాగుంది మాట అండి మోడల్ అయితే కూడాని. ఫిఫ్టీన్ గ్రామ్స్ కూడా కాదు, ఫోర్టీన్ గ్రామ్స్ అలా వచ్చింది మాట. తులంన్నరకి ఇంకో గ్రామ్ తక్కువ మాట అండి. ఇది కొంచెం హైట్ వచ్చింది మాట, డిజైన్ అది కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది.
ప్రసాదం కూడా కొంచెం మనకి ఎక్కువే పడుతుందండి ఇందులోని. అలాగే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి, మెయిన్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకుంటారు కదండి, వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగుంటది. ఏంటంటే కొంచెం మనకి కనిపిస్తుంది కదండి, తక్కువ వెయిట్ లో తక్కువ అమౌంట్ లో మనకి కొంచెం బౌల్ అయితే పెద్దగా కనిపిస్తుంది అనమాట. దానికోసం అని చెప్తున్నాను మీకు నేను. రిటర్న్ గిఫ్ట్ అయితే మాత్రం చాలా బాగుంటది. ఇప్పటి వరకు చూపించిన మోడల్ అయితే ఇలాంటి మోడల్ అయితే లేదండి. ఇది కొత్త మోడల్ అన్నమాట అండి. ఇది స్టార్టింగ్ మనకి టెన్ గ్రామ్స్ నుంచి కూడా వచ్చాయి. నేను టెన్ గ్రామ్స్ చూపించలేదు కానీ ఇది ఫోర్టీన్ గ్రామ్స్ మాట అండి. చాలా బాగుంది మోడల్ అయితేని. చూసారు ఎంత చక్కగా కనిపిస్తుందో, ఫ్లవర్ అది కూడా చాలా డిజైన్ చాలా నీట్ గా కనిపిస్తుంది కదండి. ఇలా మనకి ప్రసాదం గిన్నెలో కూడా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ప్లెయిన్ వస్తాయి, చెక్కుడు వస్తాయి, చాలా లైట్ వెయిట్ గిన్నెలు వస్తాయి. చాలా మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి మీకు. ఇది చూసారండి, కింద మనకి చిన్న చిన్నగా కోళ్ళ వచ్చేమాట ఫ్లవర్ లాగా స్టాండ్, ఇలా బేస్ వస్తది, కింద ఇలా ఒక త్రీ వస్తాయి మాట అండి. ఇది కూడా ప్లెయిన్ గిన్నె వస్తది. ఇది కూడా చాలా బాగుంటది. అందుకని మా మీకు ఇది ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ప్లెయిన్ గిన్నె అండి ఇది, క్లీనింగ్ కి కూడా చాలా బాగుంటది. చిన్నగా ఏదన్నా ఒక ఒకటి రెండు ఫ్లవర్స్ వేసుకుని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, ప్రసాదం పెట్టుకోవచ్చు. ఇలా ఫ్లవర్స్ కూడా ఎక్కువ ఉపయోగిస్తున్నారండి ఇది. అంటే కొంచెం పెద్ద బౌల్ అయితే ఇలా మన ఫ్లవర్స్ వేసుకుని కూడా పెట్టుకుంటున్నారు అనమాట. దానికోసమని మీకు చూపిస్తున్నాను. ఇది ట్వంటీ గ్రామ్స్ అండి. ఇది అంటే కొంచెం లైట్ వెయిట్ కాదు, కొంచెం స్ట్రాంగ్ అనిపించింది నాకు, అందుకే ట్వంటీ గ్రామ్స్ అయితే వచ్చింది. మామూలుగా అయితే ఇది సెవెంటీన్ సిక్స్టీన్ ఆ వెయిట్ లో అయితే వస్తుంది. నేను చూపించింది అయితే ట్వంటీ గ్రామ్స్ మాట అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంటదండి ప్లెయిన్ లోని. ఇది చూసారండి లీఫ్ మోడల్ మాట అండి. ఇది లీఫ్ మొత్తం అంతా కూడా ఆకులా కనిపిస్తుంది మనకి. ఇది కొంచెం లోతు ఎక్కువ వస్తుంది అన్నమాట అండి. ప్రసాదం పెట్టుకోవచ్చు, తర్వాత పాలు కూడా పెట్టుకోవచ్చు. పాలు కూడా చాలా చక్కగా అయితే గిన్నె ఉంటదండి, బాగా కనిపిస్తుంది అనమాట లీఫ్ మోడల్. చూసారండి ఎంత బాగుందో. ఇదైతే టెన్ గ్రామ్స్ మాట అండి. టెన్ గ్రామ్స్ ఇది స్టార్టింగ్ వచ్చి మనకి టెన్ గ్రామ్స్ మాట అండి. చూడండి అదిగోండి టెన్ గ్రామ్స్ లోనే ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారండి మనకి బౌల్ అయితేని. అలాగే ఇందులో కూడా మనకి ఎక్కువ వెయిట్ లో ఉంటాయండి. స్టార్టింగ్ టెన్ గ్రామ్స్ మాట. మీకు టెన్ గ్రామ్స్ అయితే నేను చూపించాను. ఇది చూసారండి ఎలిఫెంట్స్ వచ్చి ఆల్రెడీ మన ఛానల్లో నేను బౌల్స్ చూపించినప్పుడు అయితే, ప్రసాదం బౌల్స్ చూపించినప్పుడు అయితే ఇది మీకు చూపించానండి. కానీ ఇది బాగా లైట్ వెయిట్ వచ్చిందన్నమాట. చిన్న చిన్నగా ఏనుగులు కొంచెం లైట్ వెయిట్ లో వచ్చాయన్నమాట అండి. ఆ అంటే హెవీ వెయిట్ కాదు, కొంచెం చాలా పలసగా వచ్చాయన్నమాట. దానికోసమని వెయిట్ తక్కువ వచ్చిందన్నమాట అండి. ఈ గిన్నె అయితే చాలా బాగుంది. ఇది కూడా ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చిందన్నమాట అండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా ప్రసాదం పెట్టుకోవడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తాయన్నమాట. ఈ గిన్నె చూడండి, ఇది బిర్యానీ గిన్నె మాట అండి. ఈ మోడల్ అయితే బిర్యానీ గిన్నె అంటారు దీన్ని. మోడల్ అయితే అలా వచ్చిందన్నమాట, బిర్యానీ గిన్నె అంటున్నారు. కానీ ప్లెయిన్ వచ్చి చాలా వెడల్పు వచ్చి చక్కగా వచ్చిందన్నమాట అండి. లైట్ వెయిట్ లోనే చాలా చక్కగా కనిపిస్తుంది. ఇది టెన్ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయన్నమాట అండి. ఇది వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా చూపిస్తున్నాను నేను.
టెన్ గ్రామ్స్ నుంచి మన దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా ఉంటాయన్నమాట అండి. ఇవి ప్రసాదం పెట్టుకోవడానికి చాలా చక్కగా కనిపిస్తాయి, చాలా నీట్ గా అయితే ఉంటది అన్నమాట అండి. చూసారండి ఎంత బాగున్నాయో గిన్నెలన్నీ కూడా ప్రసాదాలకి లైట్ వెయిట్ లో ప్లేట్స్, కొత్త మోడల్ ప్లేట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదండి. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.